ఎందుకు రాజు నువ్వేదో తప్పు చేసినట్టు గిల్టీగా ఫీల్ అవుతావు? పరిస్థితి చేయి దాటిపోయాక ఎవరు మాత్రం ఏం చేయగలరు?
ఆ పేషెంట్ పరిస్థితి ఏమాత్రం సీరియస్గా ఉన్నా నిన్ను వెంటనే ఫోన్ చేయమని చెప్పాను.
సినిమాలోనూ ఉన్నట్టుగా మీరు వచ్చేసరికి మామిడికాయలు చింతకాయలు తింటూ కూర్చుంటాను. అప్పుడు మీరు నన్ను వచ్చి చూసి అదేంటి రాదా అలా మామిడికాయలు చింతకాయలు వరుసగా తినేస్తున్నావు అంటారనుకోండి. అప్పుడు నేను సిగ్గుపడుతూ నాకు పులుపు తినాలనుంది అంటాను. అప్పుడు మీరు ఆశ్చర్యంగా ఏమిటి అనేది అనగానే, ఏమండి త్వరలోనే మన ముగ్గురం కాబోతున్నాం అంటాను. ఈ పద్ధతి ఏం బాలేదు. అయినా ఈ దేశంలో మామిడికాయలు చింతకాయలు ఎక్కడ దొరుకుతాయో నాకేం తెలుసు. ఆ ఓ పని చేస్తాను, మీరు వచ్చేసరికి ఒక బుల్లి స్వెటర్ అల్లుతూ కూర్చుంటాను. మీరు వచ్చా చూసి అదేమిట్రాదా అంత చిన్న స్వెటర్ అల్లుతున్నావు, నీకు సరిపోదు నాకు సరిపోదే అంటారు. అది మన ఇద్దరికీ కాదండి, మన మధ్యకి రాబోయే చిక్కీకి అంటాను. చిక్కీయా అదేమిటి అంటారు. చిక్కీ అంటే చిన్ని కృష్ణుడు అంటారు. చిన్ని కృష్ణుడా వాడెందుకు వస్తాడు అంటారు. అప్పుడు నేను సిగ్గుపడుతూ మీ చెవిలో చెప్తాను. ఛీ, ఈ నస పద్ధతిలో ఉంది. ఆ ఓ పని చేస్తాను, మీరు రాగానే ఏమండి మీకు శుభవార్త, మీరు త్వరలో తండ్రి కాబోతున్నారు అనేస్తాను. త్వరలో పేలిపోతుంది. అయ్యో వచ్చేసారు. ఇప్పుడు అరే త్వరగా వచ్చేసారే.
ఈ టెలిఫోన్ కనెక్షన్ ఎవరు పీకేశారు?
పిల్లైనా పీకేసి ఉండాలి, లేకపోతే అల్లరి పిల్లైనా పీకేసి ఉండాలి.
నువ్వేనా?
అవును, మొగుడు పెళ్ళాల మధ్య అడ్డు వచ్చిన ఇలాంటి ఫోన్లకు బుద్ధి చెప్పాలని దాని పీక నొక్కేశాను. ఏం జరిగిందండి?
ఏం జరిగిందా? నీ కారణంగా నా వృత్తికి అన్యాయం జరిగింది.
For passenger Mrs. Radha, traveling by Air India flight number 654 to Madras.
Crazy? You're trying to get yourself killed.
అవునండి
Are you new to this place? I guess you're from India, am I right?
అవునండి, India.
Say so, don't worry. Where do you want to go?
ఈ అడ్రస్కి వెళ్ళాలండి.
Okay, come on. I'll help you.
ఎంత పని చేశాడు? చేసిన తప్పు ఎంత పెద్దదైతే మాత్రం మరీ ఇంతలా శిక్షిస్తున్నావా?
ఏదో గొడవ పడి ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపాలు వచ్చాయంటే అర్థం ఉంది. అంతేగాని దేశంగా దేశంలో భాష కూడా రాని పిల్లని అన్యాయం చేయడం చాలా దారుణం.
దారుణం కాదు ఇది. ఇంటికి పిలిచి తలవా చలనాలు చివాట్లు పెట్టి బుద్ధి చెప్పడం అవసరం. ఫోన్ మోగుతుంది, రెస్పాన్స్ లేదు.
మరి ఇప్పుడు అతను ఎలాగండి పట్టుకోవడం?
ఏముంది, రేపు నేను ఆసుపత్రికి వెళ్ళినప్పుడు అతను కలిసి మెడబట్టుకుని ఇంటికి తీసుకొస్తాను. చూడమ్మ రాధ, ఏదో ఆవేశంలోనూ క్షణికమైన ఉద్రేకంలోనూ అలా ప్రవర్తించుంటాడే కానీ నిజానికి నిన్ను వదిలేసి అతను మాత్రం ఉండగలడంటావా? నా ఉద్దేశంలో తను ఈ పాటికి నీ గురించి ఫీల్ అవుతుంటాడు.
ఒక రోజు అలా బాధపడితే అతనికే అర్థమవుతుంది పెళ్ళాం విలువేంటో. కమాన్, నువ్వు కాస్త భోజనం చేసి రెస్ట్ తీసుకుందు గాని రా. రాజు ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి వెళ్ళిపోయాడా? పోనీ ఇంట్లో ఉన్నాడని చూసారా?
చూశాను లలిత, ఇల్లు లాక్ చేసింది.
అంటే సిటీయే వదిలేసి వెళ్ళిపోయాడంటారా?
ఏమో అతను ఎక్కడికి వెళ్ళాడో, ఎప్పుడు వస్తాడో, అసలు వస్తాడో రాడో కూడా చెప్పలేం.
మరి ఇప్పుడు ఆ అమ్మాయి సంగతి ఏమిటండి? ఎంతకాలాన్ని మనం మాత్రం ఇంట్లో ఉంచుకుని పోషించగలం?
కానీ అలాగని ఇప్పటికిప్పుడు ఆ అమ్మాయిని ఎక్కడ పంపేస్తాం?
ఎక్కడికి ఏమిటండి? కట్టుకున్నవాడు కాదు పొమ్మన్నాడది పుట్టింటికేగా వెళ్ళవలసింది. స్నేహితులుగా మనం మాత్రం 2 రోజులు ఆదుకోగలం, 4 రోజులు ఆదుకోగలం, అంతేగాని ఎల్లకాలం భరించగలమా? నా మాట విని వెంటనే ఆ అమ్మాయికి టికెట్ కొని ఇండియాకు పంపించేయడం మంచిది.
తీసుకోండి బాబు, తీసుకోండి.
అరే, నువ్వు తెలుగు మాట్లాడుతున్నావు? నువ్వు తెలుగు అమ్మాయివా?
అవును బాబు. మీరు తెలుగు వాళ్ళేనా?
అవును, మేము మా డాడీ మమ్మీతో కలిసి అమెరికన్ అంకుల్ వాళ్ళ ఇంటికి వచ్చాం. నువ్వెలా వచ్చావు?
నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని వచ్చాను, కానీ వాళ్ళెవరూ కనిపించలేదు.
మరి పాపం నువ్వెక్కడుంటున్నావు?
ఎక్కడుండాలో నాకు అర్థం కావటం.
అయితే మాతో రా, అమెరికన్ అంకుల్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు, నువ్వు వాళ్ళ ఇంట్లోనే ఉండొచ్చు.
వాళ్ళతో మాట్లాడడానికి నాకు ఇంగ్లీష్ రాదు బాబు.
వాళ్ళు చాలా మంచి వాళ్ళు, నీకు అన్నీ నేర్పుతారు. మాతో రా ఆంటీ.
వస్తాను.
అల్లుడు అల్లుడు, మన అమ్మాయి రాధకి నెల తప్పిందని ఉత్తరం రాసింది కదా, నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. కడుపుతో ఉన్న వాళ్ళకి ఎన్నెన్నో కోరికలుంటాయి, అవన్నీ తీరాలంటే అయిన వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరున్నారు అక్కడ? పైగా ఇల్లు కూడా మారామని ఉత్తరంలో రాసింది. అది ఏమిటో.
అత్తయ్య గారు, అమ్మాయి గురించి మీరేం బాధపడకండి, అల్లుడున్నాడుగా, అతనే చూసుకుంటాడు.
ఏం చూసుకుంటాడే ఆ మొగాడు? ఇది బూరెలు తినాలనుంది అంది అనుకుందాం, వీడు బూరెలు చేసి పెట్టగలడా? అది మినపసున్ని తినాలనుంది అంది అనుకుందాం, వీడు విసిరి పెట్టగలడా?
అయితే అవన్నీ మీరు సిద్ధం చేయండి, అమెరికా వెళ్లే వాళ్ళు ఎవరినుంటే వాళ్ళతో నేను పంపిస్తాను.
<laughs> అన్నీ పంపిస్తాం. ఆ దారిలో వాళ్ళకు నోరు ఊరు ఆకలి సావు రెండు వాళ్ళు తినేస్తారు, దాని దాకా వెళ్ళనిస్తారా ఏమన్నా? అందుకని నేను నిర్ణయానికి వచ్చేసాను.
ఏమిటిది?
ఏముంది, ఇవన్నీ తీసుకుని నేను అక్కడికి వెళ్ళి పట్టుకెళ్ళిచ్చి కొన్నాళ్ళు ఉండి వస్తాను.
అదేమన్నా అమలాపురం అనుకున్నారా బస్ ఎక్కి వెళ్ళటానికి? అమెరికా అండి.
అది
అందుకే ఈ అమెరికా అప్పారావు బామ్మగారికి తోడుగా నీడగా ఉండి అమెరికా తీసుకెళ్తాడు.
అలాగే అలాగే, నాతో నా బాబే, అలాగే.
అక్కడ ఆవిడ పని అయిపోగానే ఇక్కడ పంపించేసి వీడు మాత్రం ఉండిపోతాడు.
శుభం.
నువ్వు అలాగే అక్కడే ఉండిపోగాని నన్ను మాత్రం బండెక్కించేసి ఇక్కడ పంపించేసి.
హ్యాపీ. ప్రయాణంగా ప్రయాణంగా ప్రయాణంగా.